దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మనకున్నటువంటి ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, స్థలాలు వాటన్నిటికీ హద్దులు ఉన్నట్లుగానే దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఈ సముద్రానికి కూడా దేవుడు హద్దులను నియమించాడు. మనం గనక బైబిల్ గ్రంథంలో చూసుకుంటే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే, ఆయన జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు సముద్రములకు పొలిమేరలను ఏర్పరచును అని రాయబడి ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, సముద్రమును మనం చూస్తూ ఉన్నప్పుడు ఎంతో వేగంతో అలలు ముందుకొస్తూ ఉంటాయి. అవి తమ సరిహద్దు వరకు వచ్చి మరలా వెనక్కి వెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. నా దేవుడు చేసినటువంటి సృష్టిలో ఇది మహా అద్భుతంగా మనకు కనబడుతున్నందుకు ఇంత గొప్ప సృష్టిని సృష్టించిన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగునుగాక.